పొగ త్రాగుట, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. లేడీస్ని గౌరవిద్దాం, మన భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుందాం. జై భారత్. అయ్య బాబోయ్, కువైట్లో చలి చంపేస్తుంది ఫ్రెండో. హాయ్ ఫ్రెండో, నమస్తే, బాగున్నారా? ఓ అమ్మో, గాలి చూడండి ఎలాగేస్తుందో. అయ్య బాబోయ్, అమ్మా, ఓరిడి యాక్షన్ అనుకుంటున్నారా? ఈడి యాక్షన్కి నేషనల్ అవార్డులు, ఆస్కార్ అవార్డులు లైన్ కట్టేస్తున్నాయి, క్యూ కట్టేసి ఈడు ఇండియాకి వస్తే ఎప్పుడు ఇద్దామా అనేసి వెయిటింగ్ చేస్తున్నాయి అనుకుంటున్నారా? ఈ యాక్టింగ్ చూసి. యాక్టింగ్ కాదండి బాబా, చూడండి ముక్కుల్లో నుంచి నోట్లలో నుంచి పులుసు కారిపోతుంది చలికి. కువైట్లో చలి తీవ్రత చాలా దారుణంగా అయితే ఉంది. ఉన్నట్టుండి సడన్గా మారిపోయింది. ఉష్ణోగ్రత ఇంచుమించు పది డిగ్రీలు, పన్నెండు పదమూడు ఆ టైప్ ఉంటుంది. రానున్న రోజుల్లో ఇది సున్నా డిగ్రీలు మైనస్ కూడా చేరిపోయే అవకాశం ఉందనేసి హెచ్చరికలు జారీ చేస్తుంది కువైట్ ప్రభుత్వం అనేది. అయ్యి బాబోయ్, చలి ఎక్కడి నుంచి వస్తుందో కానీ ఇంత చలి బాబోయ్ బాబోయ్. ఇది చలి పుల అనిపిస్తుంది. దీనికి తట్టుకోలేక మంచి కాఫీ అయితే తెచ్చుకున్నాను. అమ్మా అయ్య బాబోయ్, అమ్మ బాబోయ్, ఏంద్రా నాయన ఈ చలి ఏంద్రా బాబు. కువైట్లో కువైట్లో ఈ గల్ఫ్ దేశాల్లో చాలా చలి ఉంటుంది. ఎంత ఎండ అయితే చూసామో అంతకు మించి చలి ఉంటుంది, డబుల్ త్రిబుల్. ఏందో బాబోయ్, చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ శీతాకాలం ఇంచుమించు ఈ పదిహేను రోజులు కూడా ఎక్కువ ఉంటుంది. జనవరి నెల కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా మన ఇండియాలో కూడా చాలా చల్లగా ఉంటుంది. అందరూ కూడా వేడి నీళ్ళు తాగండి, కాఫీలు తాగండి, వెచ్చగా ఉండటానికి ట్రై చేయండి. ఆరోగ్యం అనేది కాపాడుకుంటూ ఈ గల్ఫ్ దేశాల్లో ఉద్యోగం అనేది చేయండి. చూడండి పులుసు కారిపోతుంది నాకైతేనే. అయ్యి బాబోయ్, ఓ పక్కన చలి చంపేస్తుందంటే వీళ్ళేమో కారు తొడమన్నారు. పొద్దున్న కార్లు తుడవాలి, సాయంత్రం కార్లు తుడవాలి, నైట్ అయినా కార్లు తుడవాలి. డ్రైవర్ ఖాళీగా ఉంటే పాపం కార్లు తుడు కార్లు తుడు అంటానే ఉంటారు ఇక్కడ. నా వల్ల అవుతలేదు, చాలా చల్లగా ఉంది. అలా చేతులు రావట్లేదు, కాళ్ళు నడుస్తానికి అవుతలేదు. ఏంది ఇది? ఎంత చల్ల ఉంది కోట్లను ఈ చలిలో. ఇప్పుడు కారు ఎక్కడ తుత్తండ్రు నాయన? అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, గుడ్డ ఎంత చల్లగా ఉందో, ఐస్ గడ్డను ముట్టుకున్నట్టే ఉంది గుడ్డ, అంత చల్లగా ఉంది. బా అయ్య బాబోయ్, అవుతలేదు, నా వల్ల అవుతలేదు బాబోయ్.
ఈ చలిలో కార్లు తుడుతున్నాను, ఫోన్ వచ్చింది. బయటికి వెళ్తారంట. ఒకలేమో కార్లు తుడవంటారు, ఒకలేమో బయటికి వెళ్ళాలి కారు తే అంటారు. ఇప్పుడు ఈ కారు తుడుతూ మానేసి వాళ్ళని లేడీస్ని బయట తీసుకెళ్ళాను అనుకోండి, నా కారు ఎందుకు తుడవలేదు నువ్వు అని గొడవ. ఈ కారు తుడిచి వస్తానంటే ముందు మమ్మల్ని తీసుకెళ్ళి తర్వాత తుడుచుకో అంటారు. ఇదొక గొడవ. మధ్యలో నలిగిపోయేది నేనే. చూద్దాం ఎక్కడ పోతారో మేడం గారులో. మళ్ళీ వచ్చిన తర్వాత తుడుచుకోవాలి తప్పదు. ఎవరో ఒకరితో తిట్టించుకోవాలి. రోజుకి గొడ్డులాగా సాకిరి పని చేసినా కూడా రోజుకి ఎవరో ఒకరు తిడతారు. మామూలు తిట్లు కాదు. ఈ తిట్లుంటే నిజంగా ఏందిరా ఈ బానిస బతుకులు, చా దీని అమ్మ జీవితం అనిపిస్తుంది. ఇట్లా ఉంటుంది పరిస్థితులు కువైట్లో. కువైట్కి డ్రైవర్గా ఎందుకు వచ్చాంరా బాబోయ్ అనిపిస్తుంది. ఇదిగోండి నెత్తికి క్యాప్ పెట్టినా, మళ్ళీ దీని మీద ఈ స్వెటర్ స్వెటర్ కొన్న క్యాప్ పెట్టినా, లోపల ఓ టీ షర్ట్ వేసాను, దాని లోపల ఇంకో టీ షర్ట్ వేసాను. అస్సలు తగ్గట్లేదు చలి. బా తగ్గేది లేదు అంటుంది చలి కువైట్లో. జహ్రాలో ఉన్న తైమా ఏరియాకి వచ్చాను. మా ఇంటోళ్ళు లేడీస్ వాళ్ళ చుట్టాల ఇంటికి అయితే వెళ్ళారు. చూడండి తైమాలో ఇల్లులు ఎలా ఉన్నాయో, రేకు షెడ్లు, డబ్బున్న వాళ్ళే వీళ్ళు కూడాను. మరి ఏంటో మరి నాకైతే తెలియదు కానీ ఇలాగా రేకు షెడ్లే ఉంటాయి తైమాలో మ్యాక్సిమం. బా రోడ్డు మీద కూడా చూడండి డ్రైనేజీ వాటర్ లీకేజ్. ఇది ఇంకా డెవలప్మెంట్ అవ్వాల ఏరియా. అయ్యి బాబోయ్, ఈ రోజు అయితే సేఫ్ అయ్యాం. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. చలి మాత్రం మామూలుగా లేదు, తగ్గేదే లేదంటుంది కువైట్లో చలి మాత్రం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కువైట్లో డ్రైవర్లు పనిచేయడానికి వచ్చినప్పుడు మనం పనిచేసే ఇంట్లో, బాబా వాళ్ళ ఇంట్లో, కపిల్ ఇంట్లో రూమ్ లేదనుకోండి, ఇలా బయట ఇస్తారు కొంతమందికి. అలా ఇచ్చిన వాటిలో నేను కూడా అదే బాప్తే. దాని గురించి ఇప్పుడు వీళ్ళ మేడమ్స్ ఇలా బయటకు రాలేదనుకోండి, నేను అక్కడే కూర్చోవాలి బయట. ఇప్పుడు ఇలా బయటకు వచ్చారు కాబట్టి ఇప్పుడు కారులో కూర్చున్నాను నేను, కారులో ఉండొచ్చు. అదే ఇంటికాడ ఉన్నారనుకోండి, నేను బయటే కూర్చోవాలి. ఆ మసీదు కాడో లేదంటే మా సార్ వాళ్ళ ఇంటి దగ్గర మెట్లు ఉంటాయి, అక్కడో కూర్చుంటాను. చూడండి ఇప్పుడు అది కూడా చూపిస్తాను నెక్స్ట్. ఎందుకంటే టైము ఏడున్నర అవుతుంది కదా. ఒకవేళ తొందరగా వెళ్ళిపోయారు అనుకోండి ఎనిమిది తొమ్మిదింటికి, నేను మ్యాక్సిమం పదిన్నర పదకొండింటి వరకు అక్కడే ఉండాలి, బయట కూర్చోవాలి.
దివానీలో కూర్చో, లేదంటే ఫ్రెండ్ దగ్గర కూర్చో అని గట్రా ఏమనరు. వీళ్ళు పది నిమిషాలకు ఒకసారి, పావు గంటకు ఒకసారి పిలుస్తూ ఉంటారు, ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇంక అందుకనే బయటే ఉండాలి. ఎంత మంచున్నా పొగ మంచు కమ్మేస్తుంది. ఆ మంచులో కూడా నేను బయటే కూర్చుంటాను. ఇప్పుడంటే కార్లు కూర్చున్నాను చూడండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది కొత్తగా వచ్చే డ్రైవర్లకి. బయట రూమ్ అయితే కనుక మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. చూసారా, అక్కడ కార్లు కడిగాను, కార్లు తుడిచినప్పటికీ ఇలాగ వచ్చాను బయటికి. చలి మామూలుగా లేదురా నాయన. చూద్దాం, మ్యాక్సిమం తొమ్మిదిన్నర పదింటి వరకు వీళ్ళు ఇంటికి వెళ్ళకుండా ఉన్నారనుకోండి, నేను ఆ టయానికి వాళ్ళు పది దాటిన తర్వాత వీళ్ళ ఇక్కడి నుంచి వెళ్ళారనుకోండి పదిన్నర అవుతుంది. శుభ్రంగా వాళ్ళని దింపేసిన తర్వాత కారు పార్కింగ్ చేసి రూమ్కి వెళ్ళిపోవచ్చు. వీళ్ళు వచ్చి ఎనిమిదింటికో తొమ్మిదింటికి వెళ్ళిపోయారు అనుకోండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళినప్పటికీ తైమా నుంచి జహరా మా మేడం వాళ్ళ ఇంటికి తొమ్మిదిన్నర అవుతుంది, అరగంట ప్రయాణం. మళ్ళీ అక్కడ బయట కూర్చోవాలి నేను. తొందరగా వెళ్ళిపోయాను అనుకోండి పది లోపు మళ్ళీ పదిన్నర పదకొండింటి వరకు బయటే ఉండాలి. ఇప్పుడు దేవుడి దయ వల్ల ఈరోజు అయితే నాకు డ్యూటీ పడింది కాబట్టి కార్లు కూర్చున్నాను. కొంతమందికి డౌట్ వస్తుంది, ఏ కార్లు కూర్చోమనరా లేదంటే దివానీలో కూర్చోవచ్చు కదా అంటారు. ఇక్కడ కొంతమంది మంచోళ్ళు అయితే దివానీలో కూర్చో అంటారు, లేదంటే కార్లోనే కూర్చో అంటారు, లేదంటే రూమ్కి వెళ్ళిపో మేము ఫోన్ చేస్తామంటారు. వచ్చానండి కరెక్ట్గా తొమ్మిదిన్నర అయింది. ఇంకా పదిన్నర వరకు ఇక్కడే ఉండాలి. ఇదిగోండి మా కపిల్ ఇంటి దగ్గరే ఉండాలి. అదే రూమ్ అనుకోండి, ఇలా వచ్చాం కదా శుభ్రంగా ఫ్రెష్ అప్ అయ్యి భోజనం చేయడానికి ఉంటుంది. ఇంకా బయట రూమ్ అవడం వల్ల ఇంకా రూమ్కి వెళ్ళాక తింటాం మనం. పదకొండున్నర పన్నెండు అయిపోతుంది భోజనం చేయాలంటే. అయ్య బాబాయ్, ఎదుగలగా పైకి వెళ్ళడానికి మెట్లు ఉంటాయి. ఈ మెట్లు కాడ కూర్చుంటాను, లేదంటే ఎవరైనా ఉంటారు కదా మన దోస్తులు ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర కూర్చుంటాను కాసేపు. మ్యాక్సిమం పదిన్నర వరకు కూడా ఇలాగే బయటే ఉండాలి. మళ్ళీ రూమ్కి వెళ్ళిపోతే మళ్ళీ ఫోన్ చేస్తారు, మళ్ళీ అక్కడి నుంచి లేట్ అవుతుందని ఇంకెక్కడే కూర్చోమంటారు నన్ను బయట. అబ్బా చలి మాత్రం మామూలుగా లేదు, ఇట్టా ఉంటుంది కువైట్లో. డ్రైవర్కి మనం పనిచేసే ఇంట్లో రూమ్ లేకపోతే ఇలాగ రోడ్లంట, ఇది ఇంటి దగ్గర ఇలాగే వెయిటింగ్ చేస్తూ ఉండాలి. వాష్రూమ్ పరంగా చూసుకుంటే అసలు కష్టమే, ఇంకా వాష్రూమ్ వస్తే ఇబ్బందే, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటా. చూడండి నైట్ టైం కువైట్ ఎలా ఉందో.
ఇక జాయిగా నడకలంకించుకుంటాను. ఇంకా రూమ్ కాడికి వెళ్ళిపోతాను, రూమ్కి వెళ్ళిపోతాను. దగ్గర దగ్గరగా పదింపావు అయింది. ఇక నడకలంకించుకుంటే మళ్ళీ ఒకవేళ ఫోన్ చేస్తే రూమ్కి వెళ్ళిపోయానని చెప్తున్నా. ఒక్కరు లేరు బయట, వెళ్ళిపోయారు ఆల్రెడీ. మెయిన్ రోడ్ల మీద ఉన్న కార్లన్నీ తిరుగుతున్నాయి. ఈ స్పేర్ కార్లు అనమాట. ఆ తిరిగే కార్లు రిపేర్ వస్తే ఈ కార్లు తెస్తారు. ఒక్కొక్కరికి రెండు కార్లు, మూడు కార్లు. ఆ కారు పోతే ఈ కార్లు, ఈ కారు పోతే ఆ కారు, అలా ఉంటాయి. చూడండి ఎలా ఉందో. ఇదండి మొత్తానికైతే కువైట్లో డ్రైవర్కి మనం పనిచేసే ఇంట్లో రూమ్ లేకపోతే ఎట్టా ఉంటుంది. ఇంకా దారుణంగా ఉంటుంది సిచ్యువేషను. అప్పుడు కూడా మంచి వ్లాగ్ అనేది చేస్తాను. చాలా మంచు, పొగ మంచు ఉంటుంది. అప్పుడు కూడా నేను బయట కూర్చుంటాను.